హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్లో చల్ల చల్లగా తాగడానికి మంచి హెల్దీ అయిన డ్రింకు, చాలా బాగుంటుంది. రుచి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తీసేసుకోవచ్చు ఈ డ్రింక్ అయితే. చిన్నపిల్లలకి ఏదో ఒక హెల్దీ అయిన డ్రింక్, ఎనర్జీ డ్రింక్ పౌడర్ వేసిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చినట్లయితే కనుక అస్సలు వదిలిపెట్టరు పిల్లలు, చక్కగా తాగేస్తారు. పెద్దవాళ్ళకి బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఇలాగని మనం ట్రై చేసి డ్రింక్ కానీ తాగినట్లయితే కనుక చక్కగా బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, మంచి ఎనర్జీ కూడా అనమాట. మరి మనము కూల్ కూల్గా ఇలా మంచి ఎనర్జీ డ్రింక్ తాగినట్లయితే ఈ సమ్మర్లో హెల్దీ అయిన డ్రింక్ కదండి. ఇక దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. బౌల్లో మనం జీడిపప్పు పలుకులు వేసేసుకొని చక్కగా కిస్మిస్ యాడ్ చేసుకుందాం. ఇంకా బాదం పలుకులు కూడా యాడ్ చేసుకొని అందులోకి ఏలక్కి ఏలక్ ఏలక్ పౌడర్ ఉంటే పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ చక్కగా ఉంటుంది. ఖర్జూర పండ్లు చక్కగా లోపల ఉండే సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేసి చక్కగా మనము కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని చక్కగా పాలు కొద్దిగా వే గోరువెచ్చని పాలే వేసుకోవాలన్నమాట. మనం గోరువెచ్చగా ఉండేటివి వేసుకుంటే కనుక చక్కగా నానతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనము అలా ప్లేట్ పెట్టేసి పెట్టేయాలి, చక్కగా నానతాయి. నానితేనే మనకు చక్కగా గ్రైండ్ అవుతుందన్నమాట. అలాగే వేసినామంటే కనుక అలాగే ఉంటాయి, చక్కగా గ్రైండ్ కాదు. అందుకనేసి మనకు మిల్క్ వేసుకోకపోయినా కూడా వాటర్ గోరువెచ్చగా వేసుకోవాలి. ఇక ఒక మిక్సీ జాలర్ తీసేసుకొని అందులోకి ఈ ఇందాక నానబెట్టాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ అంతా అందులోకి యాడ్ చేసుకో. షుగర్ ఒక టేబుల్ స్పూను, మీరు స్వీట్ ఎక్కువ తినేట్లుకుంటే ఇంకొక టేబుల్ స్పూను చూసి వేసుకోవాలి. చక్కగా ఒక బనానా తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీకు సపోటా కానీ యాపిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు ఫ్రూట్ అయితే. ఇలా ఇంకా బాగా ఇది పాలు అయితే చక్కగా కాంచి చల్లార్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. బాగా కూలింగ్గా ఉంది ఇప్పుడు. ఇట్లా చల్లగా ఉండే పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ గ్రైండ్ పెట్టేసుకున్నామంటే చక్కగా కూల్ కూల్గా ఉంటుంది. దీంట్లో ఐస్ క్యూబ్స్ ఒక రెండు వేసేసుకొని పైన మీగడ ఉంటుంది కదా, బాగా చల్లార్చినాము, ఆ మీగడ వేసుకుంటే చక్కగా టేస్ట్ ఉంటే ఉంటుంది. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ గ్రైండ్ పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఐస్ క్యూబ్లు ఒక రెండు యాడ్ చేశాను నేను.
ఇలా గ్రైండ్ పెట్టేసుకుందాము. మనము ఇలా నానబెట్టుకుంటేనే చక్కగా గ్రైండ్ అవుతుంది, లేకపోతే కనుక గ్రైండ్ కాదనమాట. మనం ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు చక్కగా ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మనము వేడి వాటర్లో కానీ వేడి మిల్క్లో కానీ ఇలా నానబెట్టేసుకున్నామంటే చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇక ఈ డ్రింక్ అయితే చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, రెడీ అయిపోయింది. ప్రజెంట్లీ మనకు బయట ఎండలు మండిపోతున్నాయి కదా, అందుకే కూల్ కూల్గా చక్కగా ఇలా త్రాగినట్లయితే మంచి ఎనర్జీ అయిన డ్రింకు అస్సలు వదిలిపెట్టరు మీరు. చూడండి, చూసేదానికి కూడా చూ సూపర్గా ఉంది కదా. మీరు అస్సలు మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసేది, లైక్ చేసేది, షేర్ చేసేది.